నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరానికి దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి కొండ మీద ఉన్నాం. దీన్నే నరసింహకొండ అంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఏడుపాయల నది కోన, ఇవి కోనలు అంటారు. ఈ ఏడు కోనల దగ్గర ఉన్నాం. ఇక్కడ చాలా విశేషమైనటువంటి ప్రక్రియలు జరుగుతుంటాయి. అవేంటంటే కదలీ వివాహం, లేదంటే అర్క వివాహం, కుంభ వివాహం. ఇవి ఎందుకు చేస్తారంటే అనేక మంది చెప్తుంటారు కదా, మీ జాతకం చూసి లేదా మీ పిల్లల జాతకం చూసి మీ పిల్లలకి కుజదోషం ఉంది కాబట్టి ఇంకొక కుజదోషం ఉన్న వాళ్ళకే ఇచ్చి వివాహం చేయండి, లేదంటే వివాహ జీవితం నష్టపోతున్నారు, రెండో పెళ్ళి అవుతుంది, మూడో పెళ్ళి అవుతుంది, ఇలా పెళ్లి జీవితం కష్టాల పాలవుతుంది. ఎందువల్ల అంటే కుజదోషం ఉంది అని. ఈ కుజదోషాన్ని శాస్త్రరీత్యా మహర్షులు ఏం చెప్పారంటే, లగ్నంలో కానీ ఏడో స్థానంలో కానీ, లగ్నం నుంచి ఏడో ఇంట్లో కానీ, వ్యయస్థానంలో కానీ, ద్వితీయ స్థానంలో కానీ కుజుదో కుజుడు ఉంటే కుజదోషం అంటారు. లేదా కుజుడి దృష్టి సప్తమ స్థానం మీద కానీ శుక్రుడు మీద కానీ ఉంటే దీన్ని కుజదోషం అంటారు. ఇలాంటి కుజదోషం ఉన్న వాళ్ళకి వివాహ జీవితం అంత ప్రశాంతంగా అంత సులభంగా జరగదు. కాబట్టి ఈ కుజదోషం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మరో కుజదోషం ఉన్న వాళ్ళనే చేసుకోవాలని అని నానుడు ఉంది. కానీ అది కాదు. ఇలాంటి కుజదోషంలో బాధపడే వాళ్ళు రెండో వివాహానికి దారి తీసే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి రెండు పెళ్ళిళ్ళు జరిగిన తర్వాత కూడా మూడో వివాహానికి దారితీస్తుంది. ఇలాంటి వివాహ సంబంధిత దోషాలు పోవటానికి, కుజదోషం పోవటానికి ఉన్న ఏకైక మార్గమేంటి అని శాస్త్రంలో ఏం చెప్పింది, వేదంలో ఏం చెప్పింది, కుజదోషాన్ని పోగొట్టుకోగలమా లేదా అనేదే ఈ వీడియో. పూర్తిగా చూసి ఈ కుజదోషం మీద ఉన్నటువంటి అపోహలు తొలగించుకొని దీని మీద నుంచి భయ భయం నుంచి బయటపడి పూర్తిగా ఈ కుజదోషాన్ని ఎలా నివారణ చేయాలో, మీ పిల్లలకి ఎలాంటి దోషం ఉంటుందో అది పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేసి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని మనం కుజదోష నివృత్తి అనే విషయం గురించి మాట్లాడదాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు నా చిరకాల మిత్రుడు, అలాగే కృష్ణ యజుర్వేద ఘనాపాటి అయినటువంటి పోలేపెద్ది వివేక్ శర్మ గారు. వారు మేము ఈరోజు మీకు కుజదోష నివృత్తికి ఉన్నటువంటి మార్గాలన్నీ కూడా వివరిస్తాం. దయచేసి పూర్తిగా చూడండి. నమస్కారం వివేక్ గారు.
నమస్కారం అండి.
కుజదోష నివృత్తికి అనేక మంది అనేక విషయాలు చేస్తుంటారు. ప్రాయశ్చిత్తంగా దోష నివారణగా కుజుడికి జపం చేయడం, శాంతి చేయడం, హోమం చేయడం. కానీ అత్యంత ప్రా ప్రాచీన కాలం నుంచి మనకు ఒక ప్రక్రియ అలవాట్లో ఉన్నది. అదే కదలీ వివాహం, కుంభ వివాహం లేదా అర్క వివాహం అంటారు. ఇది ఏ శాస్త్రంలో చెప్పింది? శాస్త్ర ప్రమాణమేనా? ఇది శాస్త్రకారులు అంగీకరించారా?
ఇదంతా కూడా శాస్త్ర ప్రమాణమైనటువంటిదే. ఒకటి అర్క వివాహము, కదలీ వివాహము, కుంభ వివాహం, ఈ మూడిటి గురించి కూడా ధర్మసింధు అనేటటువంటి గ్రంథంలో అర్క వివాహం, కదలీ వివాహం గురించి ఉంటే, అలానే కుంభ వివాహం గురించి చాలా ప్రాచీనమైనటువంటి కర్మఠ గురు ఇత్యాది గ్రంథాల్లో అంతా కూడా ఈ మూడు వివాహ విధానాల గురించి అంతా కూడా ఉన్నది.
వివాహానికి ముందల మనం దోషాన్ని గుర్తిస్తే కదలీ వివాహం, కుంభ వివాహం అంటారు.
వివాహం తర్వాత ఒకవేళ ఒక పెళ్ళి అయిపోయి అది ఇబ్బంది జరిగితే ఆ తర్వాత కూడా దోషాన్ని గుర్తించినప్పుడు అర్క వివాహం అంటారు. అర్కం అంటే
అర్కం అంటే జిల్లేడు చెట్టు.
జిల్లేడు చెట్టుకి మనం ఆ పెళ్లి చేయాలి. ఆ క్రతువు మొత్తంలో ముఖ్య పాత్ర ఎవరికి ఉంటుంది? ఇప్పుడు ఉదాహరణకి ఒక అబ్బాయి జాతకంలో మనం దోషం గుర్తించాం. ఆ అబ్బాయి ఆ పెళ్లికి ముందే ఆ దోషాన్ని గుర్తించినప్పుడు అతన్ని ఈ అర్క వివాహం చేద్దాం అనుకున్నాం. అప్పుడు ఆ ఎవరి పాత్ర ఉంటుంది? తల్లిదండ్రులు కూర్చొని చేయాలా, లేకపోతే అబ్బాయి కూర్చొని దోష పరిహారం చేయాలా, ఎలా చేయాలి?
అబ్బాయి కూర్చొనే చేసుకోవాలి. అబ్బాయికి ముందరగా ఈ యొక్క దోషం ఉంది అని తెలిసినప్పుడు మొదట కదలి వివాహం చేస్తే సరిపోతుంది. ఆ కదలి వివాహం అనేటటువంటిది అబ్బాయే కూర్చొని ఆ కదలిని అంటే అరటి చెట్టుని అమ్మాయిగా భావించి ఆచార్యుడే కన్య యొక్క కన్యాదాతగా భావించి ఆ తర్వాత వివాహం అంతా కూడా జరుపుకోవాలి.
ఆచార్యుడు అంటే ఆ కార్యక్రమం చేయించే పురోహితుల వారు, ఆ పురోహితుల వారే కన్యాదాతగా ఉంటారు.
చేయించేటటువంటి పురోహితుడు. అవును, అబ్బాయి.
ఉండి ఆ చెట్టుని అబ్బాయికి దానం చేస్తారు. దానం చేసేసిన తర్వాత అక్కడ తాళిబొట్టు కట్టడం కానీ, జీలకర్ర బెల్లం పెట్టడం కానీ, తలంబ్రాలు పోయడం ఇవన్నీ చేస్తుంటారు. ఉన్నాయంటారా?
ఇటువంటివన్నీ కూడా లేవు. ఈ జీలకర్ర బెల్లము, తలంబ్రాలు, తాళిబొట్టు కట్టేది ఇటువంటిదంతా కూడా మన ఆచార ప్రకారంగా వచ్చేటటువంటిది, ప్రాంతాచారంగా ఉండేటటువంటివి. అదే
అమ్మాయి జాతకంలో ఈ దోషం ఉన్నప్పుడు అమ్మాయి కుంభాన్ని వివాహం చేసుకోవాలి.
వివాహం చేసుకోవాలి.
ఇప్పుడు చాలామంది మన నెల్లూరు ప్రాంతంలో కూడా నేను చాలా చోట్ల చూశాను, వాళ్ళు చేస్తుంటే అదే నిజమేమో అనుకొని చాలాసార్లు భ్రాంతి పడ్డాను కూడా. ఏంటంటే ఈ కుంభ వివాహం కానీ అర్క వివాహం కానీ చేసుకున్నప్పుడు వాళ్ళు ఆ రోజంతా నువ్వు నీ భర్త చనిపోయాడు, ఆ కుండను బాగా కొట్టేశారు, అరటి చెట్టుని నరికేశారు, నీకు ఈ రోజంతా ఆ వైధవ్యం పట్టింది, నువ్వు సముద్ర స్నానం చేసి తాళి తెంపేసుకొని గాజులు పగలు కొట్టేసి బొట్టు తుడిచేసి నీ మొహం ఎవరు చూడకూడదంటారు. ఇది ఎంతవరకు ఉంటుంది?
అటువంటివంతా కూడా ఏమీ లేవు. ఇప్పుడు కుంభ వివాహం అని చెప్పేసి అంటే తన తల్లిదండ్రులు ఇద్దరూ కూడా కూర్చొని అమ్మాయిని ఆ కుంభంలోకి విష్ణుమూర్తిని ఆవాహన చేసుకొని ఆ విష్ణుమూర్తికి ఈ కన్యను దానం చేస్తూ ఉన్నారు. అది దైవస్వరూపంగా విష్ణుమూర్తిని భావించారు. అలా భావించి విష్ణుమూర్తికి ఈ కన్యను దానం ఇచ్చిన తర్వాత ఈ
చక్కగా కుంభ వివాహం గురించి చెప్పారు. కుంభ వివాహం అనంతరం తండ్రి ఆ యొక్క కుంభాన్ని ఆ బిడ్డతో పాటు వెళ్ళి నీళ్ళల్లో కానీ చెరువుల్లో కానీ ఇలాంటి కోనేరులో కానీ కలిపేసి మంగళ స్నానం చేసేసి మళ్ళీ వస్త్రాలు తీసుకొని యథావిధిగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే ఆ దోష నివృత్తి అవుతుందన్నారు. అదేవిధంగా అబ్బాయికి ఈ కదలి వివాహం చేసినప్పుడు ఇక్కడ మనకి చాలా చోట్ల ఆ అరటి చెట్టుని నరికేయటం, లేకపోతే ఆ అరటి చెట్టుని విసిరేసేయటం, విరక్కొట్టడం ఇవన్నీ చేస్తున్నారు. ఒకవేళ అబ్బాయి ఇలాంటి కుజదోష నివృత్తికై ఈ కదలి వివాహం చేసుకున్నప్పుడు లేదా తర్వాత అర్క వివాహం చేసుకున్నప్పుడు ఆ అరటి చెట్టుని కానీ ఏం చేయాలి, అర్కాన్ని కానీ ఏం చేయాలంటారు?
ఇప్పుడు అబ్బాయి కదలి వివాహం చేసుకున్నప్పుడు ఆ అరటి చెట్టుని బాగా అలంకరించి ఉంటారు, వస్త్రాలతో, పూలమాలతో, వీటిలన్నిటితో అలంకరించి ఉంటారు. అలా అలంకరించి మొత్తం కదలీ వివాహం అంతా కూడా పూర్తయిన తర్వాత ఆ అలంకరించినటువంటి వస్త్రాలన్నింటినీ కూడా ఆ ఆచార్యునికి ఇచ్చేసి ఆ కదలిని అక్కడే విడిచిపెట్టేసి వెళ్ళిపోవాలి. దాన్ని నరకడం కానీ లేదంటే తుంచేయటం కానీ ఇటువంటివి ఏవి చేయకూడదు. అలా వెళ్ళిపోతూ మళ్ళీ అతను కూడా సచేల స్నానం అంతా కూడా చేసి ఆ తర్వాత గోభూ హిరణ్యాది ఇత్యాది దశదానాలు శూర్పవాయనం కానీ ఇవ్వడం, దాన దానాలుగా ఇవ్వడం. అలా ఇచ్చిన తర్వాత ఈ కదలి వివాహం అనేటటువంటిది పూర్తవుతుంది. ఎక్కడైనా కానీ మళ్ళీ ఇంకొక అరటి చెట్టుని నాటడం అనేటటువంటిది అతను చేస్తే చాలా సౌఖ్యంగా ఉంటుంది.
అందరికీ ఈ కదలి వివాహం అంటే ఏంటి, కుంభ వివాహం అంటే ఏంటి అనే విషయం మీకు పూర్తిగా అర్థమైందని భావిస్తున్నా. ఇలాంటి శాస్త్ర చర్చని మనందరికీ అర్థమయ్యేలాగా విపులంగా వివరించినందుకు మాకు తోడుగా వచ్చిన వివేక్ శర్మ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీ అందరూ ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేసి ఈ శాస్త్రాన్ని అందరికీ ఉపయోగపడేలాగా వినియోగించుకోవాలని ప్రార్థిస్తున్నాం. శ్రీమాత్రే నమః.